సహజంగా మన సంఘాల్లో పట్టింపు గ్రంథం బైబిల్ మూడు భాషలు పాడతారు. ఎందుకు పాడతారంటే, నేను దుబాయ్ పోయినాను. దుబాయ్లో గంటకు పదివేలు కట్టాలా అద్దె. రెండున్నర గంటలకు ఇరవై ఐదు వేలు కట్టాలా. అంటే ఆ Dubai government two and half hours అయిన తర్వాత ఇంకో గ్రూప్ వస్తుంది. వాళ్ళు ఎట్లా అంటే జ్వరపడతారు స్పీ వేగంగా, ఐదు నిమిషాల్లో అన్నీ పెట్టేస్తారు, బల పెట్టేస్తారు, మ్యూజిక్ పెట్టేస్తారు, అన్నీ ఐదు నిమిషాలు పెట్టారు. ఎందుకంటే ఉన్నదే కొంచెంసేపు. అక్కడ ఎవరు వచ్చినారు? నేపాలీ వాళ్ళు వచ్చినారు, బెంగాలీ వాళ్ళు వచ్చినారు, పంజాబ్ వాళ్ళు వచ్చినారు, తమిళ్ వచ్చినారు, తెలుగు వచ్చినారు, అన్ని రకాలు వచ్చినారు. సరే, మేము అది మీటింగ్ అయిపోయింది. అయిపోగానే మలయాళ వాళ్ళు వచ్చినారు. వాయమ్మ, ఎవరు కాదు మలయాళ పోలే రావాలా, వాళ్ళు క్రైస్తవులే, వాళ్ళ బైబిల్ ఉంది. అంటే భక్త్ సింగ్ గారు ఏం చేశారంటే, ఎలాంటి తేడా లేదు, భాష కానీ జాతి కానీ ఎలాంటి తేడా లేదు. అందుకొరకు మనము సహజంగా మూడు భాషలు పాడతాం. మీ మందిరం పేరు ఏం బ్రదర్? గెరిజియం. మీ మందిరం పేరు? బేతనియా. మీ మందిరం పేరు? ఎందుకు వేరే వేరే పేరు పెట్టినారా? బాగా అర్థం కాదు. ఒకటే పెట్టేది hebron పెట్టచ్చు కదా. లేదు లేదు, ఎందుకంటే భక్త్ సింగ్ గారు చెప్పినాడు, ఇది సంస్థ కాదు, సంస్థ కాదు కాబట్టి అన్ని సంఘాలకు వేరే వేరే పేరు పెట్టినాడు. మేము బ్రదరన్ గ్రూప్, మాది హోసన్న గ్రూప్, మాది పెంటకోస్ట్ గ్రూప్, మాది సిఎస్ఆర్ గ్రూప్. మీదేం గ్రూప్ అండి? మాది గెరాజిమా. ఓహో, మీరందరూ ఎందుకు వచ్చినారు మన గెరాజిమా అయితే? అంటే భక్త్ సింగ్ గారు ఏం చేశారంటే, చదవండి కొలసి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనము. కొలసి మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనము.
సంఘము అను శరీరమునకు
కొలసి, ఒక నిమిషం, కొలసి మొదటి అధ్యాయము పద్దెనిమిది, అందరు చదవండి దయచేసి.
సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయన కన్నింటిలో ప్రాముఖ్యత కల నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతుల నుండి లేచుటలో ఆది సంభూతుడాయను.
భక్త్ సింగ్ గారు ఆయన జీవితంలో వాస్తవంగా సంఘమునకు శిరస్సు ప్రభువైన యేసుక్రీస్తు కాబట్టి అన్ని సంఘాలకు వేరే వేరే పేరు పెట్టినాడు.
కాబట్టి మనం గ్రహించాలా, దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు ప్రతి ప్రతి ప్రార్థనలో ప్రభువా నీ యొక్క శిరస్సు కింద వస్తున్నాం ప్రభువా. భక్త్ సింగ్ గారు అడిగినారు చాలామంది పెద్ద పెద్ద దైవజనులు, మీ తర్వాత ఎవరు? భక్త్ సింగ్ గారు ఇది నా సేవ కాదు, దేవునిది. కొంతమంది అంటారు నాది వంద సంఘాలు ఉన్నాయి, నాది యాభై సంఘాలు ఉంది. నిజమే, నీదే, ఎవరు ఎవరిదన్నారు కదా. సంఘము క్రీస్తు శరీరము, ఏమండి, ఎక్లిసియా అనగా లాగబడిన ప్రజలు కదా. అందుకని దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు మతము కులము అవన్నీ కూడా పడగొట్టేసినాడు భక్త్ సింగ్ గారు వచ్చిన తర్వాత. చాలాసార్లు నా నా భాష తమిళ్, నా భాష తెలుగు అని చెప్పేదంటే భక్త్ సింగ్ గారు కూడా పెళ్ళి కూడా అట్టే చేస్తాడు మాకు. మలయా ఇంకొక ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన మలయాళీ, భార్య ఏమో గుజరాత్. భక్త్ సింగ్ గారు చూపెడుతున్న అందరికీ ఏమని, భాష కానీ కులము కానీ ఏ భేదం లేదు. భక్త్ సింగ్ గారు మొట్టమొదట ఇండియా రాకముందు పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరమున ఆయనకేం ఆశ అంటే కొన్ని వందల ఎకరాలు పొలం, వాళ్ళ నాయన చాలా ధనవంతుడు, వాళ్లకు మూడు జిన్నింగ్ మిల్స్ ఉంది. జిన్నింగ్ మిల్స్ తెలుసు కదా, పత్తి జిన్నింగ్ మిల్స్ ఉండేది ఆ రోజుల్లోనే. వాళ్ళు మూడు ఊర్లో వాళ్ళే ధనవంతులు. అయితే దేవుడు అన్నాడు భక్త్ సింగ్ గారు ఏమన్నా అంటే, నడిమిద్యలో మందిరము, చుట్టూ ఇల్లు కట్టాల శిలువలాగా, ఇటుపక్క పొలము ఇటుపక్కల పొలము, నాలుగు మూల పొలము కట్టాలంటే దేవుడు అన్నాడు, ఇది నా చిత్తము కాదు, నువ్వు నేను దేవుడికి నీ సేవకు లోబడాలా. నీ ఇంజనీరింగు అంటే ఆ రోజుల్లోనే మన దేశానికి మొట్టమొదట ఇంజనీర్ భక్త్ సింగ్ గారు, మెకానికల్. ఇప్పుడు ఈ రోజుల్లో మిషన్ ద్వారా మిషన్ కోతకు వస్తారు కదా, అది అప్పుడే భక్త్ సింగ్ గారు తీసుకురావాలనుకున్నాడు కెనడా నుంచి. అర్థమైందా? అయితే దేవుడి యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు ఆయన పిలిచిన చెప్పి దేవునికి సేవకు లోబడ్డాడు. అప్పుడు ఒక సహోదరున లేదా ఒక సహోదరి మిమ్మల్ని కలవాలనుకుని దయచేసి రండి. ఆమె పడకలో ఉంది. ఆమె ఏం చేసిందంటే సేవకు పోవాలనుకుంటే కింద పడి వెన్నెముక ఇరిగిపోయింది. ఆ రోజుల్లో ట్రీట్మెంట్ లేదు పంతొమ్మిది ముప్పై రెండు సంవత్సరమున.
అప్పుడు ఏం చేశానంటే, నేను ఓడరేవు పక్కన ఇల్లు తీసుకుంటాను, ఏ దైవజనుడు అనగానే పరిచర్యకు పోతే నా దగ్గర రావాలా, నేను వాళ్ళతో ప్రార్థన చేయాలా. భక్త్ సింగ్ గారు పోయినారు. ఆ సహోదరి అన్నది, బ్రదర్, ఇండియా కొరకు ఇరవై సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నాను నేను, ఈరోజు దేవుడు మిమ్మల్ని ఇండియాకు పంపిస్తున్నాను. భక్త్ సింగ్ గారు ఇండియాకు వచ్చినప్పుడు ఆ రోజుల్లో అంతా కూడా ఎవరికి బైబిల్ ఉండేది కాదు, ఊరికే కొత్త నిబంధన ఎవరికో ఒక ఇంట్లో ఉంటుంది. దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు రాగానే మొట్టమొదట దేవుని యొక్క వాక్యం ప్రాధాన్యత. ఈరోజు వరకు మా దేశ చరిత్రలో బైబిల్ సొసైటీలో హెబ్రోన్ సంబంధ సంఘాలే బైబిల్ కొంటారంట. భక్త్ సింగ్ గారు వచ్చిన తర్వాత కదా మనందరి చేతిలో బైబిల్. అప్పుడు బైబిల్ లేవు, ఒక్క బైబిల్ ఉంటుంది, అది కూడా అందరూ కొత్త నిబంధన ఉంటుంది, అందరితో కూడా ఉండదు. భక్త్ సింగ్ గారు మొట్టమొదట చెన్నై వచ్చినప్పుడు పెద్ద ఫుట్బాల్ స్టేడియంలో పెట్టినారు. అప్పుడు ఆ రోజుల్లో రాజమణి అని బ్రిటిష్ కాలంలో పెద్ద పెద్ద అధికారి, ఆయన వచ్చిన ఆ మీటింగ్కి. ఓ సిక్కులైన కదా, లావుగుంటాడేమో, పెద్ద గడ్డం ఉంటుందేమో, చూస్తే భక్త్ సింగ్ సన్నగా ఉన్నాడు. చాలా ఉత్సాహం వచ్చింది ఆయనకు. అయితే దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ ప్రార్థన చేయగానే ఆయన రక్షించబడ్డాడు. రక్షించబడ్డ తర్వాత మందిరానికి ఆదివారము ఆయన కుటుంబము వీణ వాయించుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట. అందరూ తెలిసిన పెద్ద మనిషి అని వీళ్ళని చూసి వాళ్ళు ఆడ మందిరం ఆడ ఆరంభించినారు. బైబిల్ సొసైటీలో బైబిలే లేవు. పాత బుక్ పుస్తకాల షాప్ పోయినా ఏమైనా బైబిల్ దొరుకుతుందేమో. ఎందుకు? భక్త్ సింగ్ గారు దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం నలభై రెండవ వచనము. వీరు అపోస్తుల బోధ యందును, అనగా ఏమీ కలపకుండా చెప్పే వాక్యం అపోస్తుల బోధ.
సహవాసమందును
ఏమండి, నాకు ఒక పంజాబ్లో బోధకుడు, పెద్ద బోధకుడు ఆయన, పెంతెకోస్తు బోధకుడు, ఒక ఆమె చెప్పి నాకు దర్శనం వచ్చింది, భర్త వదిలిపెట్టి నా దగ్గరకు రా. వచ్చేసింది. నెలలోంతా ఊరంతా ఇదేంటారు నాయన, ఇంత నీచుడు, ఇంత పెద్ద బోధకుడు ఒక ఆయన పెట్టుకున్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మ దండం పెడతాను, ఇంటికి వెళ్ళిపో. ఇది దర్శనం. భక్త్ సింగ్ గారు ఏమన్నా అంటే ఆడతారు, వాళ్ళ నీళ్ళు నడకూడదన్నారు. మాకు మూడు ఉపవాస ప్రార్థన ఉన్నా మాకు దర్శనం వచ్చింది, మీ ఇంట్లో దుష్టాత్మ ఉందంట.
ఢిల్లీ ఒక ఆమె మలయాళ పొలు వచ్చిన ఇద్దరు భార్య భర్తలు ఖాళీ కొడతానని ఒక సిస్టర్ వస్తే నా ఇంటికి వస్తే పరిగెత్తి పారిపోయినాను. అంటే పెంతుకోస్ పాస్టర్ చెప్పినాను మేము ఎట్లా మోసం చేస్తామని. ఎట్లా మీరు తెలుసుకోవాలా సేవకులు కదా, ఇట్లా ఎట్లా మోసం చేస్తారని. ఇక్కడ ఇక్కడ నరం ఉంది, ఇక్కడ నరం ఉంది కదా, గట్టిగా అరుస్తారు. అరిసి నేను కొట్టనులే, గట్టిగా కొట్టి నెలలు పడే పట్టేస్తారు, అప్పుడు కింద పడిపోతారు. ఎందుకు? నరాలు ప్రవహించకపోతే ఆ దయ్యం పోయింది. అది పోకపోతే జుట్టు పట్టుకుంటారు. తర్వాత మీ సమస్య ఏంటిది, మీ సమస్య ఏంటిది, మీ సమస్య ఏంటిది అన్నీ రాసుకున్న తర్వాత స్టేజ్ మీద పెట్టేస్తారు. ఓ లాజర్, నీకు తప్పకుండా నీకు నీకు షుగర్ తగ్గిపోతుంది ఆయనకి ఎట్లా తెలుసావా? పాస్టర్ చెప్పినాం ఎట్లా మోసం చేస్తామని. ఓ మార్తమ్మా, నీళ్ళు సమస్య తీర్చే పో తీర్చిపోదు ఎట్లా తెలుసమ్మా నా పేరు. కానీ మనము మన యొక్క విశ్వాసము, మన పునాది దేవుని యొక్క వాక్యం. ఏ రాసింది? అపోస్తుల బోధ. ఏమి కలపకుండా చెప్పే వాక్యం అపోస్తుల బోధ. రెండవది సహవాసం. అందరు సహవాసం చేయకూడదు, అర్థమైందా? దుష్ట సాంగత్యము. ఎవరు దుష్టులబ్బా? దేవుని వాక్యం తారుమారు చెప్పడారు దుష్టులు. అర్థమైందా? మనము పర్లేదులే, మనతో విశ్వాసులే కదా. పెళ్ళిళ్ళ పాపం చాలామంది మోస మోసపోయినారు. ఎంతమంది అయ్యయ్యో మేము విశ్వాసులమే, మనం ఉత్త అబద్ధాలు, మారు మనసు లేదు, ఏం లేదు. వివాహమైన తర్వాత అయిపోయి. కానీ మనము సహవాసము అపోస్తుల బోధయందును సావ రొట్టె విరిష్ట యందును. ఒక ఆయన అన్నాడు, బ్రదర్ యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు కదా, రొట్టె విరచడం చాలా సులువు కదా, జనం ఎక్కువ అయిపోయినారు కదా. చదవండి కీర్తన సారీ అపోస్తుల కార్యము రెండు నలభై ఒకటి. బ్రదర్ ఎవరైనా చదవండి బ్రదర్, బ్రదర్స్ బ్రదర్ చదవండి.
కాబట్టి కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
ఎంత వేల మంది చేసిపడ్డారు?
మూడు వేల మంది.
తర్వాత వచనము
అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగకయుండిరి.
అపోస్తుల బోధయందును సావ రొట్టె విరువాల. ప్రతి ఆదివారం మనము రొట్టె విరువాల కదా దేవుని యొక్క వాక్యానుసారంగా. నాలుగోది ఏంటిది?
ప్రార్థన. శ్యామ్ నగర్ ఒక మందిరం ఉంది. ఆ మందిరంలో గొడవ అయింది. భక్త్ సింగ్ గారు ఎప్పుడు కూడా అట్లా పోడు, ప్రార్థన చేస్తాడు. ఒక నెల, రెండు నెలల్లో, సంవత్సరం అయినా గొడవ ఏం జరిగే నేను దేవుడు చెప్తేనే పోతాను. ఎందుకంటే భక్త్ సింగ్ గారికి ఏంటంటే దేవుని చిత్తము తెలుసుకున్నట, దేవుని చిత్తానుసారంగా చేయాలి, అంతే, ఇంకేం లే. ఒకరు అమెరికాలో ప్రెసిడెంట్ భోజనం పిలిచినాడు. భక్త్ సింగ్ గారు అన్నాను, దేవుని చిత్తం ఉంటే వస్తానన్నాను. అమెరికా ప్రెసిడెంట్ రమ్మంటున్నాడా? అమెరికా ప్రెసిడెంట్ అయితే ఎవరికేమైంది, నేను దేవుని చిత్తం లేకుండా రాను, దేవుడు అనుమతి ఇవ్వలే. ఆయన ఫోన్ చేశారు అమెరికా ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచి, వస్తుందా? నేను రావడం లేదన్నాను. ఏం బ్రదర్, దేవుడు నాకు అనుమతి ఇవ్వలేదు. కానీ దేవుని యొక్క దాసులు ఎక్కడ పోయినా కూడా ఆయన చిత్తానుసారముగా. కాబట్టి మనము సమ సంఘంలో సమస్య ఉంది. చాలా రోజులు ప్రార్థన అయిన తర్వాత శ్యామ్నగర్ స్థలం ఉంది హైదరాబాద్లో. భక్తి జనం వచ్చేసినారు. భక్తి గారు ఎవరెవరైతే సంఘ ప్రార్థన రారో వాళ్ళు వెళ్ళిపోమన్నారు. అందరూ వెళ్ళిపోయినారు. ఒక పావు భాగం కూర్చున్నారు. ఎవరైతే దశ భాగమైన వాళ్ళకి వెళ్ళిపోమన్నారు. అందరూ వెళ్ళిపోయినారు. నలుగురు మిగిలినారు. ఏమి సమస్య? మాకేం సమస్య లేదు. అంటే దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు ప్రార్థన పూర్వకంగా ప్రతి మాట ప్రతి మాట పలికే మాట దేవుని చిత్తానుసారంగా మాట్లాడతాడు. ఇది మిరియాలు కూడానా?
దామర్చ నెక్స్ట్ మిర్యాలగూడ
లేదా మిరియాలు కూడా. హైదరాబాద్ మిర్జాలు కూడా ఉంది.
మిర్జాల
మిర్జాలు కూడా వాళ్ళు ఏం చేసినారు, బ్రదర్ మందిరం పూర్తి అయిపోయింది, వచ్చి ప్రార్థన చేయండి, నేను రానని చెప్పినారు భక్త్ సింగ్ గారు. ఎందుకు అంటే మీరు అడుక్కొని మందిరం కట్టినారు. వాళ్ళు ఏం చేసినారు, రసీద్ బుక్ తయారు చేసినారు. ఇవ్వండి డబ్బులు రసీద్, ఇవ్వండి డబ్బులు రసీద్. భక్త్ సింగ్ గారు అన్నారు,
ఎవరు మర్చారు?
సర్లే పర్లేదు పర్లేదు, ఇదే ఫస్ట్ టైంలే, పర్లేదు ఏం పర్లేదు. అయితే భక్త్ సింగ్ గారు అన్నారు, మీరు ఇంటింటికి వెళ్ళి క్షమాపణ అడిగి డబ్బు చెల్లించి రండి అన్నారు. ఈ పెద్దలు పోయి ఇంటింటికి పోయి క్షమాపణ అడిగి తర్వాత అప్పుడు భక్త్ సింగ్ గారు మందిరం డెడికేషన్కి వచ్చినారు. దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు ఎప్పుడు కూడా ప్రార్థన పూర్వకంగా. ఏమ ఏమైంది? ఓకే, కెనడా దేశంలో మంచు అంటే మంచు అంటే ఎవరైతే కాశ్మీర్ పోయినారో ఇంగ్లాండ్ వాళ్ళకి తెలుసు మంచు అంటే ఏంటిదని. మంచు అంటే వర్షంలాగా ఐస్ పడుతుంది కింద, కాలు జారుతుంది. దానికని వేరే షూ మామూలు షూ వేసుకోవడానికి వీలు అంటే జారి పడిపోతాం. భక్త్ సింగ్ గారు జారి పడిపోయి చెయ్యి ఇరిగి ఇటు బయటకు వచ్చింది ఎముక. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అన్నాడు ఆపరేషన్ చేయాలా. భక్త్ సింగ్ గారు అన్నాడు ఈరోజు నేను వాక్యం చెప్పాలా. డాక్టర్ అన్నాడు నీ చెయ్యి నీ ఇష్టం. భక్త్ సింగ్ గారు అన్నారు మూడు రోజులు భక్త్ సింగ్ గారు ఉపవాస ప్రార్థన చేసుకున్నాడు. ఎవరు తెలియదు. రాత్రి ప్రార్థన చేసుకుంటే మధ్యరాత్రి ఒక లేచినాడు, అయ్యో నిద్రపోతున్నాడా చూస్తే ప్రార్థన చేస్తున్నాడు. మూడు రోజులు ప్రార్థన గడిపినాడు. గడిపిన తర్వాత ఎముక ఎరిగింది. బైబిల్ ఒక చేత ఒక పట్టుకోమన్నాడు. ఆ రోజు వాక్యం చెప్పినాడు. ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ యూత్ మీటింగ్లో లోకం నుంచి అందరూ వచ్చినారు. ఆ రోజు గొప్ప ఉద్యమం కెనడా దేశంలో, ఎంతోమంది రక్షించబడ్డారు, ఎంతోమంది సేవకు వచ్చినారు. దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారికి ఒకటే ఆశ, దేవుని నామం ఘనపరచబడాల, ఇంకేమొద్దు, దేవుని యొక్క నామము ఘనపరచబడాల ప్రతి విషయంలో. ఒకరోజు ఒక ఆయన బాగలేడని, ఆయన పేరు అప్పాజీ. ఆయన ఎవరంటే ఆ రోజుల్లో లోకంలో ధనవంతుడు నిజాం రాజు, అప్పుడు హైదరాబాద్ దక్కన్. అయితే లోకంలో ఆయన ధనవంతుడు రాజు. ఆ రాజు యొక్క ఖజానాదారుకుని పిఏ అప్పాజీ గారు. చూసుకో, ఆయన బాగలేడు. బ్రదర్ ప్రార్థన ఏమంటే భక్తి ప్రార్థన చేసినాడు. అది ఎక్కడుందంటే ఇది హెబ్రోన్, ఇది ఏలిం తోట. స్థలం సాలక హెబ్రోన్ వెనక ఒక తోట ఉంటే తోటను తీసుకున్నారు అప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో. నేను అప్పుడు చిన్న పిల్లోని మా అమ్మతో నిక్కరేసుకొని పోయేది, ఆరు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు. అయితే అప్పాజీ గారు అన్నారు, ఆయన మందిరానికి వచ్చి మారు మనసు పొందినాడు. మారు మనసు పొందిన తర్వాత బ్రదర్ నా ఆస్తిని నీకు ఇచ్చేస్తా. భక్త్ సింగ్ నాకు అవసరం లేదు, ఎవరికైనా ఇచ్చేయి అన్నాడు. నువ్వు మీకు తప్ప ఎవరికేమో నేను. భక్త్ సింగ్ రెండు సంవత్సరాలు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అనుమతిస్తే ఆ స్థలమును భక్త్ సింగ్ తీసుకున్నాడు. భక్త్ సింగ్ గారు ఆ యొక్క మందిర ప్రతిష్ఠ రోజున ఈ విధంగా ప్రార్థన చేసినాడు. ప్రభువా, ప్రతి స్తంభము ప్రార్థనలో నానబడ్డది, ముంచబడలేదు, నానబడ్డది. భక్త్ సింగ్ గారు ప్రతి ఒక్క అడుగున హెబ్రోన్లో మోకరించే స్థలం లేదు. దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు సమస్తం ప్రభు కొరకే. అప్పాజీ గారికి మేము ఇప్పుడు హెబ్రోన్లో ఉన్నాము. మందిరం వెనకాల, హెబ్రోన్ వెనకాల బ్యాప్టిజం ట్యాంక్ ఉంది. అక్కడ రేకుల షెడ్ ఇండ్లు ఉన్నవి. దాంట్లో పెట్టినారు అప్పాజీ గారిని. అప్పాజీ గారు ఒక్కసారైనను ఇంత స్థలం ఇచ్చినాను, నన్ను రేకుల షెడ్ పెట్టినా చెప్పలే. అప్పాజీ గారు మా బంధువు. నేను ప్రతిరోజు అక్కడ రెండు గంటలు అక్కడ కూర్చోవాలా. వాళ్ళ తమ్ముడు ఉన్న అన్ననున్న రాజు అని, డాక్టర్ ఎస్పి రాజు, పెద్ద మనిషి ఆయన వస్తాడు, కారులో వస్తారు, మస్తు పని మనుషులు అని ఒక్కసారి అడగలేదు, మా తమ్ముడు ఇది ఇచ్చేసినాడు, ఈ షెడ్లో పెట్టినారని. ఎందుకు? ఆయన ఇచ్చింది ప్రభు కొరకు. తర్వాత దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు మాకు వార్త వచ్చింది, మేము మంగళగిరిలో మీటింగ్ పెట్టుంటే అప్పాజీ గారు మహిమలో చేర్చబడ్డారని వస్తూ ఉన్నాము. ఆ రోజుల్లో ఇంత మంచి రోడ్లు కావు, చిన్న రోడ్లు, అంటే సింగిల్ రోడ్, సింగిల్ రోడ్ కాబట్టి దాంతోపాటు మురికి కాలువలు అన్నీ. మీకు ఇప్పుడు మురికి కాలువ మీకు తెలియదు కూడా, అప్పుడంతే నల్ల మురికి కాలువ, పందులు, దోమలు. టైర్ పంక్చర్ అయింది. భక్త్ సింగ్ గారికి ఈత అప్ప వేసిన రోడ్డు పక్కన చూసుకో, దాని మీద పండుకున్నాడు భక్త్ సింగ్ గారు. ఆ రోజుల్లో టైర్ రిపేర్ చేసి కూడా చాలా టైం పడుతుంది, రెండు గంటలు పట్టింది. భక్త్ సింగ్ గారు రెండు గంటలు అక్కడ ఉండిపోయిన పందులు, దోమలు, వాసన. అంటే దేవునికి దాసుడు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో దేవుని కనపరచబడాల. సరే, సమాధి వచ్చినాము. సమాధి అయిన తర్వాత ఎంబటే బయలుదేరిన పరిచర్యకు.
భక్త్ సింగ్ గారికి రోజుకు కనీసం వంద లెటర్లు జాబ్ ఇస్తాడు ఒక రోజు. ఒకరు అడిగినారు, బ్రదర్ మీకు ఇంతమంది పేర్లు నీకు ఎట్లా జ్ఞాపకం అంటే, నేను వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాను కాబట్టి. దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారు ఆయన సంతోషం ఏంటంటే దేవుని సన్నిధిలో గడపాల. లోకం నుంచి ఎంతోమంది వస్తారు, ఆయన అడగడానికి ఎట్లా వారి మధ్యలో పరిచయం ఆరంభించాలా. నాకు ఒక్కడికే తెలుసు, ఎందుకంటే అక్కడ కూర్చుంటాను కదా. భక్త్ సింగ్ గారు వెళ్తాడు, వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు ఉంటారు. బ్రేక్ఫాస్ట్ టైంలో అందరూ వచ్చేస్తారు వేరే వేరే దేశాల నుంచి అందరూ. ఎందుకు వచ్చినారంటే మా దేశంలో ఏ విధంగా పరిచయం ఆరంభించాలా. భక్త్ సింగ్ గారు మాత్రము ఏం తాగడు, నీళ్ళే. ఎవరు అడగడానికి ధైర్యం సాలదు, దైవజనం అడగాలని నేను చెప్పడానికి ఆ ధైర్యం సాలదు. ఆ తర్వాత భక్త్ సింగ్ గారు రూమ్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ లంచ్ టైం, మళ్ళీ వస్తారు భోజనం భోజనం మళ్ళీ ప్రశ్నలు వేస్తారు. ఈ విధంగా మూడు రోజులు భక్త్ సింగ్ ప్రార్థన గడుపుతాడు. నాలుగు రోజులు కాన్వకేషన్. కాన్వకేషన్లో వాక్యం చెప్పాలా. నేనేమనుకుంటాను, మూడు రోజులు భక్త్ సింగ్ ప్రార్థన చేసినాడు కదా, ఈరోజు వాక్యం చెప్తాడు. చెప్పడు, వేరే సహోదరు చెప్పమంటారు, మీరు చెప్పండి వాక్యం. ఆయన వాక్యం చెప్తాడు. వాక్యం చెప్పిన తర్వాత భక్త్ సింగ్ ప్రార్థన చేస్తాడు. దేవుడు మాట్లాడినాడు, దేవుని సన్నిధిలో నుంచి మీరు మౌనంగా ఖాళీ హృదయం వెళ్ళబాకండి. ప్రార్థన అందరూ చేతుతారు. వాక్యం చెప్పిన ఏమ వాక్యం చెప్పిన ఏమనుకుంటాడు, నేను వాక్యం ఇంతమంది మారు మనసు పొందారు. అయితే భక్తి గారు మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేశారు. కాలింగ్పాంగ్లో భూకంపం జరిగింది కాన్వకేషన్లో. అయితే దేవుని యొక్క బ్రదర్ మాత్రము ఎవరికేం హాని కలగలే. కాలింగ్పాంగ్ చివరి పట్టణము, తర్వాత చైనా. అంటే మన సంఘాలు లోకమంతా ఉంది, ఒకటి కాదు అన్ని సంఘాలు. హైదరాబాద్ అయితే రెండు కిలోమీటర్ ఒక మందిరం. అయితే భక్త్ సింగ్ గారు ఆయన ప్రతి సంవత్సరము అన్ని సంఘాలు దర్శిస్తాడు. చిన్నదైనా పెద్దదైనా ఆదాయం లే, అన్ని సంఘాలు. ఎందుకు? దేవుని యొక్క వాక్యం ద్వారానే సంఘ సమస్యలు తీర్చబడుతుంది.
ఒకసారి భక్త్ సింగ్ గారు ఆయన బాంబేలో ఉన్నప్పుడు, మీరు ఎవరైతే భక్త్ సింగ్ గారు పుస్తకం చదివిన మీకు తెలుసు, భక్త్ సింగ్ గారు పార్క్లో పడుకునేవాడు. ఎవరైనా వాళ్ళ ఆయన చాలా ధనవంతుడు, రెండవది బాగా చదువుకున్న వ్యక్తి. ఉదయం లేచి సువార్త సువార్తలు అమ్మేది, మళ్ళీ సువార్తలు కొనుక్కునేది. ఒకరోజు ఇంగ్లాండ్లో తన స్నేహితుడు అన్నాడు, మాకు మిషనరీ ఉన్నాడు కలుసుకోమన్నాడు. పోయి కలిసినాడు. ఆయన ఏమనుకున్నాడు, భక్త్ సింగ్ గారు అడుక్కోవడానికి వచ్చినాడేమో. దే అక్కడ పో, ఇండియన్ పాస్టర్ దగ్గర పో. భక్త్ సింగ్ బాధేసింది, సరే పోతాంలే పోయినాడు. అక్కడ బ్రదర్ దేవుడు మనం తీసుకొచ్చినాడు. ఛత్తీస్గఢ్ తెలుసా? ఛత్తీస్గఢ్ తెలుసా? ఛత్తీస్గఢ్లో అక్కడ ప్రతి సంవత్సరము మీటింగ్ జరుగుతుంది మత్కు ఘాట్లో. లక్ష మంది వస్తారు, బోధకుడు లేరు. ఆ దేవుని యొక్క దాసుడు భక్త్ సింగ్ గారి ద్వారా మతుకు ఘాట్లో గొప్ప ఉద్యమము దేవుడు తీసుకొచ్చినాడు.